Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో recipe వచ్చేసి జొన్న పిండితో దోశ అన్నమాట. ఈ జొన్న పిండితో దోశ ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతాను. ఈ jonna dosa ఒకసారి తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవడానికి మీరు ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టె కాదు, jonna dosa కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా ఇష్టపడి తింటారు, అలా ఉంటుంది దీని రుచి. ఎందుకంటే ఇందులో కూరగాయలు కూడా యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ jonna dosa prepare చేయడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు జొన్న పిండి, ఇంకా సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, గ్రేట్ చేసుకున్న క్యారెట్ తురుము, ఇంకా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకులు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి నీళ్లు పోయొద్దు, అలా పోస్తే పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉండాలి అర్థం కాదు. అందుకని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని దోశ వేయడానికి అనువుగా కలుపుకోవాలి. అందువలన ఒకేసారి నీళ్లు పోసి పలచగా చేయకూడదు. కొద్ది మొత్తంలో వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకా మరిన్ని వెజిటేబుల్స్ కూడా ఈ పిండిలో యాడ్ చేసుకోవచ్చు. జొన్నలని ఇంగ్లీష్లో గ్రేట్ మిల్లెట్స్ అని అంటారు. ఇవి తటస్థ ధాన్యాలు, న్యూట్రల్ గ్రెయిన్స్ అన్నమాట. వీటిని చిన్నపిల్లలైనా కానీ పెద్ద వయస్కుల వారైనా కానీ ఈ ధాన్యాలను తినవచ్చు. ఈ జొన్న ధాన్యాలు తింటే చాలా మంచిది హెల్త్కి. ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. జొన్నల్ని వారానికి నాలుగైదు సార్లు వాడుకుంటే చాలా మంచిది హెల్త్కి. జొన్న దోశను వండుకోవడం కోసం స్టవ్ మీద పెనం నుంచి పెనం బాగా వేడెక్కిన తర్వాత అందులో తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో జొన్న దోశను ఈ విధంగా పరుచుకుని దీని మీద ఒక లిడ్ని ఉంచుకోండి. ఒక నాలుగైదు నిమిషాలు అలా స్లో మంట మీదనే వండుకోవాలి. స్లోలో వండుతూనే జొన్న పిండి అందులో కూరగాయలన్నీ బాగా మగ్గి దోశ అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసేసి దోశని మరొక వైపుకుని తిప్పుకొని రెండో వైపును కూడా వండుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పినప్పుడు కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అవడం కోసం మూత మూసుకుని కుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది జొన్న పిండి కాబట్టి కొద్దిగా స్లో మంట మీదనే కుక్ చేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా దోశ అనేది కుక్ అవుతుంది. ఈ విధంగా మిగిలి ఉన్న పిండిని కూడా జొన్న దోశల్లాగా వండుకోవాలి.
ఈ జొన్న దోశలు రుచికి చాలా బాగుంటాయి. ఈ జొన్నలు షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి చాలా మంచి ఆహారము. ఈ జొన్నల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వలన ఇది ప్రధాన ఆహారంగా తీసుకుంటే వారి షుగర్ bp అనేది బాగా తగ్గుముఖం పడుతుంది. ఇంకా ఇది చాలా అరగడానికి కూడా చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. షుగర్ లెవెల్స్ని బాగా కంట్రోల్లో ఉంచడానికి ఈ జొన్నలు అనేవి బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి హెల్దీ ఆహారం తినడం ద్వారా ఎటువంటి రోగాలు రాకుండా నివారించుకోవచ్చు. ఈ జొన్న దోశను వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ దోశను చట్నీతో కానీ లేదా ఏదైనా కర్రీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో recipe కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కూడా కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.